హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజుదండి. గోదావరి అయితే తగ్గిపోయింది కదండి. వాకిట్లో అయితే రెండు రోజులైతే అసలు కిందకే రాలేదండి. బురద బురద కింద ఉంది. ఇంకా వాకలు అయితే తుడుతాం కదండి, అలా తుడడం మూలాన ఇలాగైతే నైస్గా అయిపోయిందండి. ఇంకా నడవడం మూలాన ఇంకా కల్లా పేద్దామంటే ఇంకా అసలు బాగాలేదండి. ఇంకా నీళ్ళు చిమ్మేసి ఇంక ఇలాగైతే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. వరద నీళ్ళు అయితే రెండు రోజులు అయితే ఉంది కదండి. అసలు దోమలు అంటే మామూలుగా కుట్టట్లేదు. ఇంకా చాలా అంటే చాలా దోమలు కుడుతున్నాయి. ఉత్తప్పుడు అయితే తక్కువేనండి. అసలు గోదావరి రెండు రోజులు ఉంది కదండి, చెమ్మ చెమ్మగా ఉండడం వల్ల అసలు గో దోమలు అయితే మరీ దారుణంగా కుడుతున్నాయండి. ఇంకా ఓడోమాస్ అయితే పక్కనే పెట్టుకుంటున్నాము. ఇంకా అందరం కూడా రాసేసుకుంటున్నాము ఓడోమాస్ అయితేని. ముందు వీడియో అయితే గోదావరి వచ్చిందని పెట్టాను కదండి. చాలా మంది కామెంట్ అయితే పెడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి అని. చాలా thanks అండి ఆ కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే మీకులాగే ఇంకో కొంతమందికి అయితే షేర్ అవుతుంది, నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. వాకిట్లో ముగ్గు అయితే పెట్టేసి ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నానండి. క్లీన్ కిచెన్ క్లీన్ చేసాక టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ వేసుకున్నామండి. ఇడ్లీ అయితే తినేసి ఈరోజు కూరకైతే తెల్లపిండి ఎండు రొయ్యలు వేసి తాలింపు పెట్టానండి. నిజంగా చాలా బాగుంది. వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ఈ రెండు రొయ్యలు అయితే మా మావయ్య పట్టుకొచ్చారండి. చాలా పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి కూడా. ఇంకా తెల్లపిండి ప్యాకెట్లు అయితే రెండు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఎండు రొయ్యలు అయితే క్లీన్ చేసేసుకుందాము మొత్తం కూడా. ఎండు రొయ్యలు అయితే పెద్దగా ఉన్నాయి కదండి. నూనెలో అయితే ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటాయండి. చాలా ఇష్టము. ఒక్కోసారి వేపుకుని తింటాము, చాలా బాగుంటాయి. ఇప్పుడు కూడా ఏ పని కదండి, కొన్ని అయితే తీసుకుని తిన్నాము. నిజంగా చాలా బాగున్నాయి. కరివేపాకు వేసుకుని వేపుకుని తిన్నామండి, సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మొత్తం ఎండ్రాయిలు కూడా ఇలాగైతే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి కడిగేసాను, శుభ్రంగా కడిగేసి ఇంకా ప్లేట్లు అయితే పెట్టేశాను. ఇంకా తెల్లపిండి ఉడికించాలి కదండి. ఇంకా మేము ఎలా వండుకుంటామో అయితే మీకు చూపిస్తాను. ఒక దాకలో వాటర్ అయితే వేసి దాంట్లో అయితే ఉప్పు కూడా వేసేసానండి వాటర్లోని. ఇంకా తెల్లపిండి అయితే ఉప్పు వేసానండి. దాంట్లో అయితే కారం కలపాలి. ఇంకా బట్టలు అయితే ఉతికేసామండి. రేపు పొద్దున్న పండగ కదండి. ఇంకా బట్టలన్నీ క్లీన్ చేసుకున్నాము. ఇంకా గదులన్నీ కూడా మధ్యాహ్నం కడుగుతాము, ఎండ్రాయిలు కదండి. ఇంకా భోజనం చేసేసి కడుగుదామని వదిలేసామండి. ఇంకా పచ్చిమిర్చి అయితే కోసుకొచ్చానండి మా చెట్టుకి. ఇంకా ఒకసారి అయితే కడిగేసి ఇంకా పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. అవి మరిగినప్పుడు అయితే మనం తెల్లపిండి ఉంటుంది కదండి, అదైతే వేసేయాలి.
ఇలా అయితే పచ్చిమిర్చి వేసేసానండి. ఇప్పుడైతే నీళ్ళు పక్కకు దించేసి ఇంక ఇదైతే వేసేసుకొని ఇదైతే పెట్టేస్తాను పొయ్యి మీద. నీళ్ళు అయితే కాగిపోయండి. ఇంకా మా అమ్మాయికి అయితే తాను చేయించేయాలి. అయిపోయింది. ఎండ్రేలు మీరు ఎలా వండుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఆ నీటిలోనే వేసేసి ఇంకా ఉడికిపోయాక అది ఇంకా కాగుతాయి కదండి నీళ్ళు, దాంట్లో అయితే తలపిండి వేస్తుంది. ఒక్కోసారి ఒక్కోసారి ఇలా కూడా వండుతుంది. తాలింపులో ఎండ్రేలు బాగా వేపేసి ఇంకా దీంట్లో వాటర్లో మరిగాక తెలపిండి అయితే వేసేసి అది బాగా ఉడికాక తాలింపు పెడుతుందండి. అలా కూడా వండుకోవచ్చు, ఇలా కూడా వండుకోవచ్చు, బాగుంటుంది. రెండు ఎలా వండుకున్నా బాగుంటుంది. ఇంకా తెలపిండిలో అయితే కారం అయితే కలిపేస్తున్నానండి. ఇంకా వాటర్లో వేసినా కూడా తర్వాత వేసినా కూడా తెలపిండి మొత్తం కలవదు కదండి, బాగోదు చూడడానికి కూడా. ఇంకా మొత్తం కూర కూడా కారంగా అనిపించదు. అందుకే నేను తెలపిండిలో కలిపేస్తాను ఎప్పుడు కూడాని. ఇంకా అమ్మ కూడా అలాగే కలిపేస్తుంది. ఇంకా కారం తక్కువగా ఉందని కొంచెం అయితే వేసానండి. కొద్దిగా అయితే వేసేసి మొత్తం కలిపేసాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు వాటర్ మరిగాక ఇంకా దాంట్లో అయితే తెల్లపిండి వేసేస్తాను. ఇంకా తెల్లపిండి కూడా వేసేస్తున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఉండలు కట్టకుండా వేసుకోవాలండి. ఉండలు కడితే అంత టేస్ట్ అనిపించదు కూర. ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలండి. కొంచెంసేపు ఉడికించాలి, ఉడకాలి కదండి. అసలు ఉండకట్టకుండా బాగా మంచిగా తిప్పుకోవాలి ఒకసారి. ఇంకా పొయ్యిలో పుల్లలు అయితే బాగా పెట్టాలి మండాలంటేని. కొంచెంసేపు అయితే ఉడకబెట్టానండి. ఇదిగోండి కొద్దిగా వాటర్ అయితే ఉంది. మొత్తం వాటర్ లేకుండా అయితే ఉడికిచ్చేసుకోవాలి. ఇంకా బాగా ఉడికిపోయిందండి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా తాలింపు సరుకులు ఏముంటాయి చెప్పండి? కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. ఇంకా ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ముందుగా అయితే ఎండ్రాయిలు వేపుకుందామండి. ఇంకా తాలింపు సరుకులు అంటారా, వెంటనే వేగిపోతాయి కాబట్టి ఇవి వేపేసుకున్నాక అప్పుడైతే దీంట్లో వేసేసుకుందాము. ఇంకెండ్రాయిలు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. దీంట్లో కరివేపాకు వేసుకుని వేపాను. కొద్దిగా అయితే తీసుకుని తిన్నాము, చాలా టేస్ట్గా ఉన్నాయి కూడాని. కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా కరివేపాకు అయితే వేసేస్తున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా వేగితేనే బాగుంటాయి. మంట అయితే కొంచెం తగ్గించుకోవాలండి. ఇంకా ఎక్కువ మంట అయితే మాడిపోతాయి, ఇంకా ఉడకవు. ఇంకా కొద్దిగా అయితే సాల్ట్ వేసానండి.
ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఎండ్రాయిలు అయితే బాగా మగ్గిచ్చేసానండి. ఇంగోండి చూడండి. ఇంకా దీంట్లోనే తాలింపు సరుకులు వేసేసుకుందాము. మేము ఆల్రెడీ తినడానికి అయితే తీసుకున్నాము కొద్ది, కానీ ఇంకా అన్ని తాలింపు సరుకులు అయితే వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగిపోయాక ఇంకా కూర అనేది దీంట్లో వేసేస్తాను. తెలగపిండి ఎండ్రాయిలు అయితే ఇలా వండుకుంటాము ఒక్కోసారి, బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా మధ్యాహ్నం నుంచి చాలా పని ఉందండి, గదులైనా కడగాలి. రేపొద్దున వినాయక చవితి కదండి. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను. తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా తాలింపు సరుకులు అయితే బాగా అయిపోయినాయి. ఇంకా కూర అంతా తాలింపులో వేసేస్తున్నాను. వేసేసి ఒక్క నిమిషం అయితే ఉంచి ఇంక తీసేస్తానండి. ఇంకా మొత్తం కూడా వేసేస్తున్నాను. ఇంకా కూర అయితే ఇంగోండి ఇలాగైతే ఉంది. ఎండ్రాయిలతో భలే ఉంది కదండి, భలే కనిపిస్తుంది. ఇంకా చారు అయితే పెట్టిందండి. తెలగపిండిలో చారు అయితే చాలా బాగుంటుంది. నేను చారు ఎక్కువ వేసుకోను కానీ తెలగపిండిలో అలాగే కొబ్బరి పచ్చడిలో అయితే వేసుకుంటానండి. చారు ఉంటేనే బాగుంటుంది. ఇంకా కూర అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా అన్నం తిన్నప్పుడు అయితే వేసుకుందామని, ఇంకా వేడి వేడిగా అయితే బాగుంటుంది కదా చారు అయినని. ఇంకా అన్నం తిన్నప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా చారుని ఇంకా కూర ఇంకా అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా టమాటా పచ్చడి అయితే వేసుకున్నాను. పచ్చడి కూడా బాగుంటుంది, కొద్దిగా కలుపుకుని అయితే తింటే సూపర్ ఉంటుంది. ఇంకా ఇంకా మా అమ్మాయి వచ్చిందండి, ఆ అన్నది ఇంక పెడతండి, అస్సలు ఇంక తినలేదు. ఇంకా చూడండి ఎలా చూస్తుందో వీడియో తీస్తుంటే వద్దంటుంది మళ్ళీని. పచ్చడి పెట్టాలండి, ఆ పచ్చడి పెట్టినా కూడా తింటలేదు. అలాగే ఎంట్రీ పెట్టమంది, ఎంట్రీ పెట్టినా తినలేదు. ఇంకా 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 భోజనం చేసేసి సామాన్లన్నీ తోమేసి ఇంకా గదులైతే కడగాలండి, స్టార్ట్ చేయాలి. ఇంకా అయిపోతాయిలేండి యంత్రాన్ని. ఇంకొకరు ఒక్కొక్క గది కడిగేస్తే ఉత్తరాన్ని అయిపోతాయి. ఇంకా కిచెన్ అయితే కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, గ్యాస్ ఇదంతా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఇంకా మొదలెట్టేయాలి. ఇంకా సామాన్లన్నీ కూడా తోమేశానండి. అన్నీ కూడా తోమేసి ఇంకా కిచెన్ అయితే మొత్తం సామాన్లన్నీ తీసేసామండి. బల్ల మీద ఉన్నాయి తీసేసి ఇంకా తోమే ఇంకా కిచెన్ అయితే కడిగేస్తున్నాను. అవతల గది అయితే అమ్మ కడిగేస్తుందండి. అవతల గదిలోంచి అవతలకి వస్తాయి కదా నీళ్ళు, ఇంకా ఇవన్నీ కూడా నేను కడిగేస్తాను. ఇంకా చెల్లి అయితే దేవుడి గది అయితే కడుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క గది అయితే కడిగేస్తున్నాము. ఈజీగా గమ్మున అయిపోతుంది కదండి.
మొత్తం మొన్నే తోమాను, ఇంకా రోజు క్లీన్ చేసుకుంటాం కాబట్టి అంత ఏం మురికి ఉండదు. అయినా కూడా నీ అదే నాన్ వెజ్ అయినా వండుతాం కాబట్టి రేపు పొద్దున్న ప్రసాదాలు అయితే వండాలి కాబట్టి చాలా నీట్గా తోముతున్నానండి. ఇంకా సబ్బు పట్టేసి ఇంకా కడిగేసి ఆరిపోయాక ఇంకా ముగ్గులు అయితే పెట్టేయాలి, ఇంకా గ్యాస్ మీద అయినా కూడాని. ఇంకా ఈరోజు అయితే చందమామను అయితే చూడాలండి. రేపు చూస్తే నీలపు నిందలు అయితే పడతాయి కదండి. ఈరోజే చూసేయాలి, కానీ వర్షం వచ్చే వర్షం పట్టేసింది, మేఘం అయితే పట్టేసిందండి. వర్షం వచ్చేలా ఉంది, ఇంకా చందమామ అయితే వచ్చేలా లేదు. కానీ చూసాము, తొమ్మిదింటి దాకా చూసామండి చందమామ కనిపిస్తుందని, అస్సలు కనిపించలేదండి. ఈరోజు కానీ చందమామ చూడకపోతే రేపు అస్సలు చూడకూడదండి, చూస్తే నీలాప నిందలు పడతాయి కదా. మా చిన్నప్పుడైతే అస్సలు ముందు రోజు వినాయక చవితి ముందు రోజున పిల్లలందరం కలిసి ఇంకా అందరూ చందమామనైతే వచ్చిందా లేదా అని ఇంకా ఆటల కింద ఆడుకుని ఇంకా అలా అయితే చూసేవాళ్ళమండి. చిన్నప్పుడు రోజులైతే మళ్ళీ గుర్తొస్తున్నాయి నాకు. ఇప్పుడైతే చాలాసేపు చూసాం కానీ తొమ్మిదింటి దాకానే ఇంకా మేఘం పట్టేయడం, చందమామ అయితే రాలేదండి. ఇంకా రేపు కూడా చూడకూడదు అసలు చందమామని. ఇంకా కిచెన్ అయితే ఇలాగైతే కడిగేసానండి నీట్గా. కూడా ఇలాగే చూసేవారా చందమామని?
కానీ.
ఇప్పుడు కూడా చూస్తున్నారా? నాకైతే కామెంట్ చేయండి. మేము ఇలాగే చూస్తామండి ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ముందు రోజునైతే చందమామని అయితే చూస్తాము. ఇంకా తర్వాత రోజునైతే చూడకూడదండి. ముందు రోజు చూస్తే పర్వాలేదండి చూసినా కానీ. అలాగే ఆ రోజున చూడకుండా తర్వాత రోజు వినాయక చవితి రోజున చూస్తే కనుక నీలాప నిందలు అయితే పడతాయి కదండి. కిచెన్ అంతా కూడా నీట్గా అయితే కడిగేసానండి. ఇంకా ముగ్గు కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా వెనకాల మెట్లు అయితే కడుగుతున్నానండి. ఎక్కువ ఇటు సైడు అసలు కూర్చోమండి, ఇంకా తొలి ప్లేసెసే ఉంటాయి. ఇంకెప్పుడో ఒకసారి అయితే పక్కకు వస్తాము. అసలు మట్టి అసలు ఏముండదండి, నీట్గా ఉంటాయి మెట్లు. ముగ్గు కూడా అలాగే ఉంటుందండి, అస్సలు చెరగవు. ఇంకా మేము అసలు ఎక్కువగా కూర్చోం కాబట్టి ఇక్కడ అలాగే ఉంటాయి. ఎప్పుడు ముగ్గులు వేస్తే అప్పుడు అలాగే ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తున్నానండి. గది గది అయితే కడిగేసింది కదా, అక్కడ కూడా పెట్టేసానండి ముగ్గు. పెట్టేసి మెట్ల మీద కూడా చిన్న చిన్నగా ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను, నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ముగ్గు అయితే పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి కొద్దిగానే. ఇంకా రేపు అయితే కొంచెం కదా, మా అమ్మాయి బట్టలు అయితే ఉన్నాయి, అవి అయితే గుంజేయాలి. ఇంకా నానబెట్టేసాను, ఇంకా ఓ దెబ్బ వేస్తే అయిపోతాయి. ఇంకా మా అమ్మాయి రోజుకి ఎన్ని జతలు తీస్తుందంటే ఇప్పటి నుంచి కూడా ఆ పిల్లకి ఇష్టం ఉన్నాయి ఏమంటుంది, అస్సలు అంటే అస్సలు మాట వింటలేదు. ఇంకా అరుగు మీద అయితే ఆ చెల్లి అయితే కడిగేసిందండి. నేను మా మొన్న వాకిట్లో వేసానండి ముగ్గు, మా చెల్లి అయితే పెట్టింది అన్నమాట. బాగుంది, నేను వేస్తానని వేసింది, చాలా నీట్గా వచ్చిందండి. వాకిట్లో అన్న కన్నా ఇలాగ అరుగు మీద నా సుత్త వేస్తే చాలా నీట్గా వచ్చిందండి. ఇంకా ఆరాకు చూడండి ఎంత బాగుందో. నేను మొన్న ఇది వాకిట్లో వేసాను ముగ్గు, ఇంకా గుర్తు పెట్టుకుని అయితే వేసేసింది. చాలా నీట్గా అయితే వచ్చింది. ఇంకా నాన్నైతే వినాయక చవితి కావాల్సిన సామాన్లన్నీ కూడా పట్టుకొచ్చారండి. మట్టి విగ్రహం చూడండి ఎంత బాగుందో. మట్టి విగ్రహం అయితే వాడేద్దాము, పర్యా పర్యావరణాన్ని అయితే కాపాడేద్దాము. ఇంకా పళ్ళు, ఇంకా బెల్లము, ఇంకా కావాల్సినవి అన్నీ కూడా తెచ్చేసారండి సామాన్లు. ఇంకా అరటిపళ్ళు, పువ్వులు, చామంతి పువ్వులు అవన్నీ కూడా పట్టుకొచ్చారు. ఇంకా అగరత్తులు, అత్తకప్పరు, ఇంటి మనకేం కావాల్సినవి అవన్నీ కూడా పట్టుకొచ్చారండి. ఇంకా సాయంత్రానికి అయితే బీరకాయ ఎగురు వండుతున్నానండి. ఇంకా ఇప్పుడు నుంచే చందమామ అయితే చూసామండి, అస్సలు కనిపించలేదు మాకు. ఇంకా రేపైతే అసలు చూడకూడదు. ఇంకా ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేసేసి, ఇంకా ఆనియన్స్ వేసేసి, కరివేపాకు కూడా వేసేసానండి. ఇంకా మగ్గించేస్తాను. కొద్దిగా అయితే పసుపు వేసానండి. ఇంకా ధనియాల పొడి ఉంటే అది వేసేసాను. ఇంకా అల్లం పేస్ట్ వేయకుండా ఇంకా కొద్దిగా ధనియాల పొడి అయితే వేసానండి, ఇంట్లో ఉంది. వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసానండి. ఇంకా మగ్గనిచ్చేద్దాం. ఇంకోండి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇవి కూడా బాగా మగ్గాలండి, సిమ్లో పెట్టాలి, లేకపోతే ఇంకా కసుమంటూ ఉంటాయి. ఉడక బాగా మగ్గపోతే ఇంకా ఇంకోండి బాగా మగ్గిపోయి దాంట్లో ఉప్పు కారం కూడా వేసేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుని ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందాము. ఎలాగో బీరకాయలోంచి వాటర్ అయితే వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కూర అయితే ఉడికిపోయింది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా మరి ఉంటాను మరి.